హాయ్ అన్న.
హాయ్ హాయ్.
నా పేరు వచ్చేసి నవీన్, నా పేజ్ నేమ్ వచ్చేసి నీ మంచోడిని.
హాయ్. నేను ఓకే. హాయ్.
ఓకే అన్న, ఇప్పుడు హీరో అనగానే వైట్గా ఉండాలి, స్కిన్ టోన్ బ్రైట్గా ఉండాలి, లేదా మంచి గుడ్ లుకింగ్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటాం కదా. సో నీ స్కిన్ గురించి కానీ మీరు స్టార్టింగ్లో హీరో అవుదామని లేదన్నా ఏదన్నా క్యారెక్టర్ ట్రై చేద్దాం అన్నప్పుడు మీరు ఫేస్ చేసిన వరస్ట్ కానీ డైరెక్ట్గా ఫేస్ మీద ఎవరన్నా మిమ్మల్ని మీరు హర్ట్ అయ్యేలాగా మాట్లాడడం ఏమైనా జరిగిందన్న?
అంత అంటే ఎక్కువ హర్ట్ అయ్యేలాగా నేనే మాట్లాడుకున్నా నాలో. అంటే మా సందీప్ గారు వచ్చి ఇట్లా నువ్వు హీరో అవ్వాలి కలర్ ఫోటోలు అంటే వెళ్ళి పక్కకి వెళ్ళి నువ్వు, నేను హ్యాపీగా సినిమాలు చేసుకుంటుంటే ఏంట్రా బాబు అని. అంటే ఎవరు అనేవాళ్ళు అంటారు కానీ బట్ ఇంకా నేనే ఇంకెక్కువ అనుకున్నాను అందరికంటే. ఇప్పుడు కలర్ ఫోటో సెట్స్ అప్పుడు కూడా చాందీ చౌదరి హీరోయిన్ అని చెప్పండి, ఇది ఫీమేల్ ఓరియంటెడ్ సినిమా అని చెప్పండి, నేను హర్ష గారు క్యారెక్టర్స్ చేస్తున్నాం అని చెప్పండి అని. ఆ నమ్మకం నాకే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తెలుసు ఇట్లా హీరోగా చేస్తున్నానంటే సెట్లో మిగతా వాళ్ళు వచ్చి ఎవరు హీరో ఇలా అంటారని తెలుసు. అవి వింటే ఆబ్వియస్గా బాధపడతామని తెలుసు. సో అందుకే ఎవరికి చెప్పేవాడిని కాదు. బట్ రిలీజ్ అయిన తర్వాత కూడా భయపడుతూనే చూశాను. లక్కీగా అందరూ యాక్సెప్ట్ చేశారు. So happy.